YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం వడ్డెర ఓబన్న రేనాటి వీరుడా ధైర్యానికి వీరుడా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వడ్డెర ఓబన్న స్వతంత్ర సమర యోధుడు. ఆయన బ్రిటిష్ వారితో పోరాడాడు. ఆ బ్రిటిష్ వారితో పోరాడి ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా ఆయన పోరాటంలో ఆయన మరణించాడు. ఆయన మరణం పట్ల మొత్తం వడ్డెర కులస్తులకి చాలా ధైర్యాన్ని నింపింది. వడ్డెర ఓబన్న అంటే వడ్డెరలో ఎవరిని చూసినా ఓబన్న, వడ్డెర ఓబన్న గుర్తు రావాల్సిందే అనే అంశం దిశ వైపు వెళ్తుంది వడ్డెర సంఘం. ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, మొత్తం రాష్ట్రాలలో కూడా వడ్డెర ఓబన్న పేరు ప్రఖ్యాతులు ప్రస్తుతం ఎక్కడ చూసినా, ఏ వీధుల్లో చూసినా ఇదే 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 వినపడుతూ ఉంది. వడ్డెర ఓబన్న, వడ్డెర కులస్తులకు ధైర్యం చెప్పిన ధీరుడు వడ్డెర ఓబన్న అని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ రోజు జనవరి 11న వడ్డెర ఓబన్న జయంతి. ఈ వడ్డెర ఓబన్న జయంతిని ప్రతి ఏడాది ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈసారి వచ్చిన జయంతి జనవరి 11 జయంతి మొత్తం ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, మొత్తం వడ్డెర కుల చిన్న పెద్ద ముసలి వాళ్ళకు మన వడ్డెర కులం గురించి తెలియజేసే సమయం వచ్చింది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ లో వడ్డెర జయంతి 11వ తేదీన, జనవరి 11వ తేదీన అధికారికంగా ప్రకటించింది. ఇది రాష్ట్రంలో హల్చల్ హల్చల్ రాజకీయంగా వడ్డెర కులస్తుల్లో నిలిచిపోయిందని చెప్పవచ్చు. ఈ విధంగా వడ్డెర ఓబన్న నాడు స్వాతంత్ర సమర యోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి వడ్డెర కులస్తుల్లో ధైర్యాన్ని నింపిన వడ్డెర ఓబన్న నేడు వడ్డెర కులస్తులకు చెప్పుకునే ధీరుడుగా, ధైర్యశాలిగా మిగిలాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ వడ్డెర సోదరులు అంతా భారతదేశం కావచ్చు, ఇతర రాష్ట్రాలలో కావచ్చు, వడ్డెర కులస్తులు అందరూ కూడా ఈ రోజు జనవరి 11న పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఎక్కడైతే విగ్రహాలు ఏర్పాటు చేశారో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలలో అక్కడ వడ్డెర ఓబన్న జయంతి రోజున నివాళులు అర్పించారు. వడ్డెర ఓబన్నను కొనియాడారు. ఆ తర్వాత వివిధ నాయకులు, వివిధ వర్గ సంఘ నాయకులు, ఆ తర్వాత రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా కదిరి ఎమ్మెల్యే కందుకుంట ప్రసాద్ కూడా ఈ జయంతి రోజున పాల్గొని వడ్డెర సోదరులకు సూచనలు, సలహాలు ఇచ్చారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ తేరంగుల కృష్ణయ్య. నమస్తే.